కాంగ్రెస్ సేవాదళ్ ఏర్పడి వందేళ్లు పూర్తయిన సందర్భంగా కాకినాడ సూర్య కళామందిరంలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గిడుగు రుద్రరాజ్ పేర్కొన్నారు. స్వతంత్ర సమర యోధులు బలుసు సాంబమూర్తి, మహాత్మా గాంధీ విగ్రహాలకు పూలమాలలు వేసి మహాసభను ప్రారంభించడం జరుగుతుందని రాష్ట్ర అధ్యక్షుడు గిడుగు రుద్రరాజ్ పేర్కొన్నారు.
జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ దేశంలో ఏర్పడి నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు పూర్తవుతుందని, దీంతో పలు కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కార్యకర్తలు, నాయకుల నుండి విరాళాలు సేకరించడం జరుగుతుందన్నారు. దేశ స్వతంత్రంలో కాంగ్రెస్ సమరయోధుల పాత్ర చాలా కీలకమని పేర్కొన్నారు. కాంగ్రెస్ ద్వారానే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని తెలిపారు. కాకినాడలో జరిగిన బహిరంగ సభలో మహాత్మా గాంధీ తదితర నాయకులు దళితులకు ఆలయ ప్రవేశం కోసం తీర్మానం చేయడం జరిగిందని, అప్పటి నుంచి దళితులకు ఆలయ ప్రవేశం జరిగిందని పేర్కొన్నారు. ఈ సభలను ఇరవై ఒకటిన విజయవాడ ప్రతినిధుల సభ నిర్వహించడం జరుగుతుందన్నారు. జనవరి ఐదు నుంచి పది వరకు ఇంటింటి కాంగ్రెస్ ఇందిరమ్మ సౌభాగ్యం కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందన్నారు. జనవరి ఇరవై నుంచి ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఇంటింటికి వెళ్లడం జరుగుతుందని ఆయన తెలిపారు. అంగన్వాడీ సమస్యలను తక్షణం పరిశీలించాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి అంశం అంగన్వాడీ వ్యవస్థ. వేలాది మంది అంగన్వాడీ వాళ్ళు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ గడిచినటువంటి ఆరేడు రోజులుగా నిరసన కార్యక్రమాలు చేస్తుంటే ప్రభుత్వం దమనకాండ, మహిళలను కూడా చూడకుండా పోలీసులతోటి కొట్టించి వాళ్ళందరినీ అరెస్టులు చేయించి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి. సో నేను ఇప్పుడు వచ్చేటప్పుడు ముమ్మిడివరంలో నేను ఆగాను. సో ముమ్మిడివరంలో వాళ్ళందరూ కూడా టెంట్కి వెళ్ళి మాట్లాడినప్పుడు వాళ్ళు నాకు కొన్ని ప్రధానమైనటువంటి పది అంశాలతోటి అంగన్వాడీ వాళ్ళంతా కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. మా మిత్రులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి గారు ఉప ముఖ్యమంత్రిగా, మా మంత్రివర్యులు సీతక్క గారు మంత్రివర్యులుగా బ్రహ్మాండమైనటువంటి నిర్ణయాలు తీసుకుని కాంగ్రెస్ పార్టీ వాళ్ళ న్యాయమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా పరిశీలిస్తామని చెప్పి ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకుంది. ఇక్కడ కూడా ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఎన్నికల సమయంలో పాదయాత్రకు వచ్చినప్పుడు అనేకమైనటువంటి ప్రామిసెస్ చేశారు వాళ్ళు అంగన్వాడీ వాళ్ళందరికీ కూడా, ఒకడు కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. దాంట్లో ప్రధానమైనటువంటి ఈ పది అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళ న్యాయపరమైనటువంటి కోరిక, మినిమం వేజెస్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యం. సమాజంలో పనిచేసేటువంటి ప్రతి వ్యక్తికి కూడా గౌరవప్రదమైనటువంటి మినిమం వేజెస్ యాక్ట్ అనేటువంటిది ఉంది, చట్టం ఉంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఎవరైనా అంగన్వాడీ కార్యకర్త ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి జాబ్ ఇవ్వాలి.
ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. ఇలా కొన్ని ప్రధానమైనటువంటి అంశాలన్నీ కూడా వాళ్ళు పెట్టారు. సో వాటిలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీగా మేము సంఘీభావం తెలియజేస్తున్నాం. సిపిఐ కానీ సిపిఎం కానీ మాతో పాటు జాతీయ స్థాయిలో ఉండేటువంటి ఇండియా అలయన్స్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా కలిసి ఆంధ్రప్రదేశ్లో కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. విచిత్రంగా ఈ రాష్ట్రంలో గతంలో ఎక్కడో లేని విధంగా ఐఏఎస్ల ట్రాన్స్ఫర్లు చూసాం, ఐపీఎస్ల ట్రాన్స్ఫర్లు చూసాం, ఆర్డీఓల ట్రాన్స్ఫర్లు చూసాం, ఎమ్మెల్యేలు మంత్రుల ట్రాన్స్ఫర్ ఎక్కడా చూడలేదు ఇప్పటివరకు. ఈ రాష్ట్రంలో ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఐదు సంవత్సరాలు ఒక నియోజకవర్గంలో పనిచేసి ప్రభుత్వ పథకాలన్నీ ఇచ్చిన తర్వాత ఆ ఊర్లో చెల్లని రూపాయి, ఆ ఊర్లో పనికిరాని ఎమ్మెల్యే వేరే నియోజకవర్గంలో ఏ విధంగా పనికొస్తాడో మాకు అర్థం కావట్లేదు. మరి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. గతంలోలా కాకుండా ఈ ఎమ్మెల్యేని అక్కడ, ఆ ఎమ్మెల్యేని ఇక్కడ, ఈ ఎంపీని